Welcome to Sri Lakshmi ground water detectors.
నమస్కారం అండి. శ్రీ లక్ష్మీ గ్రౌండ్ వాటర్ డిటెక్టర్స్ నుండి ఈరోజు మరొక సర్వేకి వచ్చాము. సార్ చెప్పండి సార్, మీ పేరు మొత్తం చెప్పండి.
నా పేరు లక్ష్మణ్, మా ఊరు శ్రీనివాస్పూర్ పుణ్యనాయక్ తాండా. మేము మెట్టపల్లి శివార్లో భూములు ఉన్నాయి మాకు.
ఓకే.
ఇక్కడ సర్వే చేసారు మీరు.
మండల్ ఏది?
మండల్ వనపర్తి, తాలూకా మండల్ డిస్టిక్ మూడు వనపర్తి మాకు.
వనపర్తి. మీది మొత్తం ఇప్పుడు ఎన్ని ఎకరాల పొలం ఇది?
మాది మొత్తం 3 ఎకరాల పొలం.
ఓకే. ఇప్పుడు మాకు సర్వేకి పిలవడానికి కారణం ఏంటి?
నీళ్లు ఎండిపోయినందుకు సర్వే పిలిచినాం.
బోర్లు వాటర్ తగ్గినాయి, చేనులు ఎండిపోతున్నాయి అని చెప్పి సర్వేకు పిలిచిండ్రు. ఇప్పుడు మేము ఎన్ని పాయింట్లు ఫైండ్ అవుట్ చేసినాం?
మొత్తం 15.
16.
16 పాయింట్లు.
16లో మనకు ఆ కింది వైపు పొలంలో మనకేం బాగా అనిపించినందుకు లేట్ అయినా సరే ఇక్కడ పై వైపు మరీ ఇంగిన ఎక్స్ట్రా పాయింట్స్ తీసుకొని సర్వే చేసినాం.
అవునా?
ఈ పాయింట్లోకి వెళ్ళి మళ్ళీ మనం అన్ని ఫిల్టర్ చేసిన తర్వాత ఒక రెండో మూడో మనకు దొరికిన పాయింట్లు మంచి పాయింట్స్ మనకు సజెస్ట్ చేస్తాం.
మంచి పాయింట్లు చూపించాలి.
అయితే కొన్ని చిన్న డౌట్లు అడిగింది మన తమ్ముడు. ఇక్కడ రా తేజ, రా అడుగు. ఇప్పుడు మీరు నన్ను అడిగిన క్వశ్చన్స్ మళ్ళీ ఒకసారి చెప్పు, అడుగు. ఇది మ్యాప్స్ గురించి.
అరే ఏమైందిరా, అడగరాదు.
అయితే మనకు అడిగిన డౌట్స్ ఏంటంటే, ఖచ్చితంగా నీళ్ళు చూపిస్తారా, ఒక 2 ఇంచులు 2.5 ఇంచులు దొరికేటట్లు, 3 ఇంచులు దొరికేటట్లు మంచి బోర్ చూపించండి, మంచి పాయింట్ చూపించండి అని అడుగుతున్నాడు. మనం ఫస్ట్ వీడియోలోనే క్లియర్గా ఏం చెప్పినామంటే, మనం చూపించేది ఎక్కడ మెత్త బండ వస్తుంది, ఎక్కడ రాతి మధ్య పగుళ్ళు ఉన్నాయి, బండ ఎక్కడ మారుతుంది, ఎన్ని ఫీట్ల వరకు మన కలర్ చార్ట్ని బట్టి ఎన్ని ఫీట్ల వరకు పడే అవకాశం ఉంది అనేది చెప్తాం. దాన్ని బట్టి మనకు వచ్చిన అవుట్పుట్ని బట్టి లోపలికి వెళ్ళాలా వద్దా అనేది డ్రిల్లింగ్ చేసేటప్పుడు మనకు ఫోన్ చేస్తే మనం మళ్ళీ ఒకసారి మ్యాప్ చూసి పోవాలా వద్దా అని చెప్తాం.
అవును.
దాన్ని బట్టి అక్కడికే ఆపుకుంటే ఆపుకుంటాం, లేకపోతే కిందికి పోతాం, పడే ఇంకో కొంచెం ఏమైనా పెరగవచ్చు అనుకుంటే. కాబట్టి మనం చెప్పేది ఏంటి, ఖచ్చితమైన గ్యాప్స్. ఇక్కడ ఇన్ని ఇన్ని ఇంచుల వాటర్ ఉన్నాయి, 1.5 ఇంచు వాటర్ వస్తుంది, 2 ఇంచులు వస్తుంది, 3 ఇంచులు వస్తుంది అని కొందరు టెంకాయ పట్టుకొని కూడా ఇక్కడ 3 ఇంచులు ఉన్నాయని చెప్తారు. మనం మిషన్లు పట్టుకొని వచ్చినా కానీ ఎవరైనా సరే వాటర్ చెప్పలేరు. ఆ గ్యాప్లో ఎంత వాటర్ ఉన్నది అనేది మన చుట్టుపక్కల ఉన్న బోర్ లెవెల్స్ని బట్టి తెలుస్తుంది. కాబట్టి ఈ సర్వేల వల్ల, ఈ మిషన్ల వల్ల తెలిసేది ఖచ్చితమైన గ్యాప్స్. గ్యాప్స్లో వాటర్ ఉండేది అనేది మనకు అదృష్టం. ఒక 80 to 85% compulsory suggest చేసినామంటే పడే ఛాన్సెస్ ఉంటాయి. ఒక 10 to 15% ఖాళీ గ్యాప్స్ వస్తే మనం అదేం చెప్పలేం.
అంతేలే.
కాబట్టి అటువంటి చిన్న చిన్న డౌట్స్ వస్తుంటాయి. మన ఫస్ట్ వీడియోలో అదే ఎక్స్ప్లెయిన్ చేసినాం క్లియర్గా. Thank you sir, మా మీద నమ్మకంతో పిలిపించుకున్నందుకు.
సరే సరే sir.
ఫస్ట్ టైం అనుకుంటా మీ చుట్టుపక్కల ఈ మిషన్తోన మనకు సక్సెస్ కావాలని మనం కూడా కోరుకుందాం.
ఈ ఏరియాలో first time sir. Sir sir సక్సెస్ అయితే మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది సార్.
అందరికి సార్, మాకు కూడా మీకన్నా ఎక్కువ మాకే హెల్ప్ఫుల్. మీరు మీ ఒక్కదానికే, మనకు ఇంకా 10 మందికి తెలుస్తుంది.
మీరు సక్సెస్ అయితే ఈ ఏరియాలోకి వెళ్ళి మిమ్మల్ని కదలనియరు సార్. ఎక్కువ తక్కువ అయితే తిండి పెట్టి ఈయనే పెట్టుకుంటారు మిమ్మల్ని.
ఓకే, మనం కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం sir.
Sir sir okay అండి, thank you.
Okay, thank you sir.
Sri Lakshmi ground water detectors YouTube ఛానల్ను subscribe చేసుకోండి.